Hello my dear lovely ladies, నేను మీ Paddukittu. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఉసిరికాయ తురుం పచ్చడి. మరి ఈ తురుం పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటి, అలానే ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూసేద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా ఉసిరికాయల్ని శుభ్రం చేసుకుని ఆరనివ్వాలి. ఆరిన ఉసిరికాయల్ని చక్కగా తురుముకొని, తురిమింది ఒక పెద్ద కప్ అయితే ఉండాలండి ఉసిరికాయ తురుం. అలానే 60 గ్రాముల కారం, 50 గ్రాముల సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. 10 రెబ్బలు వెల్లుల్లిపాయలు, 2 పెద్ద సైజ్ నిమ్మకాయలు, ఒక 2-3 రెబ్బలు కరివేపాకు, అలానే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, 3 టేబుల్ స్పూన్ల తాలింపు దినుసులు, ఒక 4-5 ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ పసుపు మరియు 100 గ్రాముల శనగ నూనె. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి దోరగా చిటపటలాడేదాకా వేయించుకోవాలి. వేగిన ఈ మిశ్రమాన్ని ఒక పక్కన చల్లారేదాకా ఉంచుకొని ఈలోపు వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అదే బాండీలో ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ మరిగేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకుని ఉన్న మెంతులు, ఆవాలని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కాగిన నూనెలో 3 టేబుల్ స్పూన్ల తాలింపు దినుసులు, అలానే ఒక 4-5 ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అన్నీ దోరగా వేయించుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తరువాత ముందుగా మనం తురిమి ఉంచుకున్న ఉసిరికాయ తురుమును కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలానే 60 గ్రాముల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతిపిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా పచ్చడి కొంచెం చల్లారాక లాస్ట్లో లెమన్ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఈ పచ్చడి చేసిన రోజు కన్నా 2 డేస్ ఆగి ఊరిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతే, నోరూరించే గుమగుమలాడే టేస్టీ ఉసిరికాయ తురుము పచ్చడి రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.